జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీ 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 భూనీలా సమేత శ్రీ చిలుకూరుగుట్ట భుగులు వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా భక్త మహాశయులందరూ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలను చేయడం జరుగుతున్నది. ఈ యొక్క వ్రతాలన్నింటినీ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మొదటి భాగము అంటే ఒక బ్యాచ్ వరకు చేశామండి. ఇప్పుడు మరొకటి ఉంది, అది మరొక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల్లో ప్రారంభమవుతుంది. ఈ యొక్క వ్రతము అనేది చాలా మహిమాన్వితమైనటువంటి వ్రతం. ఈ యొక్క స్వామివారు కూడా అత్యంత భక్త ప్రియుడు. స్వామివారినట ఎవరైతే భక్తితో ఆరాధిస్తారో వారందరినీ కూడా స్వామివారు హత్తుకుంటారట. అంటే ఈ స్వామివారు చేయాల్సింది ఏం లేదట, మనం ఏం చేసినా ఇష్టంగా చేస్తే చాలట. అలాంటి స్వామివారి యొక్క వ్రతమును కనుక మన క్షేత్రము అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రమైనటువంటి శ్రీ బొగులు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అందరూ కూడా వ్రతాన్ని చేసుకోవాలి అనే సంకల్పంతో ఇక్కడ స్వామివారి అనుగ్రహాన్ని పొందవచ్చును అని చెప్పి సంకల్పంతో అందరూ కూడా కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా వ్రతాలను ఆచరిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఒక మొదటి భాగాన్ని చేసేసాము. మరొక బ్యాచ్ ఉన్నది, అది మరొక 30 నిమిషాల తర్వాత ప్రారంభమవుతుంది.